ఇరుకు గదులుండే ప్రైవేటు పాఠశాల కంటే విశాల మైదానాలతో నాణ్యమైన విద్యనందించే ప్రభుత్వ బడులే మేలని మంత్రి సీతక్క అన్నారు. బడి పిల్లల్లో దాగున్న సృజనాత్మకతను వెలికితీసి ప్రోత్సహించేందుకు బాలోత్సవ్ సంస్థ ఏటా పోటీలు నిర్వహిస్తోంది. ఆ సంస్థ హైదరాబాద్లో నిర్వహించిన అవార్డుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సీతక్క నూట ఇరవై ఐదు ప్రభుత్వ పాఠశాలలోని ఆరు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులకు బహుమతులు అందించారు. విద్యార్థులతో మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ప్రమాణం చేయించడంపై హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వ బడులను బలోపేతం చేసేందుకు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల పేరుతో ఇరవై ఐదు ఎకరాల్లో కేజీ టు పీజీ విద్య అందించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్నారు. సర్కారు బడిలో చదివే విద్యార్థుల పోరగాళ్లు కాదు, పోరాటాలు చేసే పోరగాళ్లు అని ప్రముఖ కవి సుద్దాల అశోక్ తేజ అన్నారు.
సీఎం కూడా రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ స్కూలే. ఆయన మొన్న టీచర్స్ యొక్క మీటింగ్ రోజు దాదాపుగా పది సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి టీచర్స్ ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ అవన్నీ క్లియర్ చేస్తూ విద్యాలయాలను బాగు చేయాలని చెప్పి మీరే మాకు ఈ జీవితాలకు స్ఫూర్తిదాయకమని టీచర్లను ఆ రోజు మాట్లాడిండు. ఎందుకంటే ఆయన గవర్నమెంట్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో చదివిండు. ఇట్లా అందరూ కూడా ఆ స్కూళ్ళ నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. కాబట్టి ఈ రోజు మరింత పేదరికంలోకి తల్లిదండ్రులు పోవద్దు అంటే ఖచ్చితంగా పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదవాలి.
మనం చెప్పదలుచుకున్న ఏ అంశమైనా వెళ్లాల్సిన చోటు ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది విద్యార్థుల గుండెలలో మాత్రమే ఉంది ఆ చోటు. ఆ చోటులోకి వెళుతున్న తెలంగాణ బాలోత్సవ కమిటీని నేను అభినందిస్తున్నాను. కడ కడలి దాక ఎడ తెగక సాగే నది వంటి పరుగు కద మానవ జీవన ప్రయాణం, నీ నా మన ప్రయాణం. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఎంత సౌందర్యంగా ఉంటాడో, సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు ముఖం మార్చుకొని ఉండడు, అప్పుడు కూడా అలాగే ఉంటాడు ఎర్రగా. అందుకే స్వాతంత్ర్యం నా జన్మ హక్కు అన్నది అన్న పాత నినాదం తిలక్ అదైపోయింది, స్వాతంత్ర్యం వచ్చేసింది. ఇప్పుడు మనం ఒక కొత్త నినాదం ఎన్నుకోవాలి. గెలవడం నా జన్మ హక్కు, గెలవడమే నా జన్మ హక్కు, గెలవడమే మన జన్మ హక్కు అనుకునేల్సిన కొత్త నినాదాన్ని మనం తీసుకోవాలి.